బయట మేనేజ్మెంట్ వరకు రావాలి. ఓకేనా? ఏదైనా ఒకటే.
మేడం గారు
ఎక్కడ దింపాలా?
సార్ ఇక్కడ ఇక్కడ దించుతాం సార్, ఇక్కడ నుంచి ర్యాలీ తీసుకెళ్తాం సార్. సార్ ముందుకు సార్, ముందుకు సార్, ముందుకు సార్, ఇంకా ముందుకు, ఇంకా ముందుకు, ఇంకా ముందుకు, ఇంకా ముందుకు.
నీళ్ళు
సార్ సార్ మీరు
ఇదిగో నాన్న.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. ఒకే మాట, ఒకే మాట. చెత్త వేయకు, చెత్త వేయకు. పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. ఒకే మాట, ఒకే మాట. చెత్త వేయకు, చెత్త వేయకు. పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం.
వెనక్కి రానా?
మీరు అక్కడికి రండి.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. పచ్చదనం, పచ్చదనం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
ప్లాస్టిక్ వద్దు, పచ్చదనం.
పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు. పచ్చదనం, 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 పచ్చదనం.
చూపించండి, మీరు చదవండి. అన్న ఒక్క నిమిషం, మీరు కూడా అది వెనకాల సర్కిల్ ఉంది, వాళ్ళు కూడా ఉంటారు. ఒక రౌండ్ అందరిని అట్టపోయి మీరు కవర్ చేస్తే మొత్తం వస్తారు. ఒక రౌండ్ చూసుకోండి.
నా ఆరు ట్రేలు వచ్చింది అన్న. ఆరు ట్రేలు, ఆరు ట్రేలకు వచ్చాయంట. కాటా పెట్టింది.
ఎంపీ
సరే సరే అన్న, సరే సరే అన్న.
పైకి ఎత్తి మైక్ తీసుకోండి.
మా స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేస్తున్నాము. అందరూ కూడా చేతులు ముందుకు చాపండి, నేను చెప్పినట్లుగా చెప్పండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచుటలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, భవిష్యత్ తరాలకు ఆరోగ్యవంతమైన, సుభిక్షమైన, ఆనందకరమైన ఆంధ్ర రాష్ట్రాన్ని నిర్మించడానికి నాతో మొదలైన ఈ నిర్ణయం నా రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణ ఆంధ్రగా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛ భారత్.
స్లోగా తీసుకెళ్ళాలి.
Mike mike sir, mike mike
మీరు గైడ్ చేయండి.
మైక్ ఏదిరా? మైక్ చూడు అశోక్ అన్న, మైక్ ఎవరు కాడింది? ఇదంతా ఓపీ బిల్డింగ్ మేడం. వార్డ్స్ అక్కడ ఉన్నాయి, ఓటీ కూడా అక్కడ ఉన్నాయి. బిన్స్ బిన్స్ తీసుకురా. ఇది రిసెప్షన్ మేడం. పేషెంట్ రిసెప్షన్ తీసుకుని అక్కడ ఓటీ నుంచి అక్కడ వెళ్తారు మేడం.
డాక్టర్స్ ఉంటున్నారు ఇక్కడ? ఉంటున్నారా? ఏం ప్రాబ్లం లేదా? అందరికీ అన్ని అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటున్నారా? ఏమయ్యా, ఏం బాగాలేదు నీకు? ఆయాస. బాగానే ఉన్నాయా అన్ని సౌకర్యాలు అన్నీ ఇక్కడ?
బాగా చూస్తున్నారా డాక్టర్లు? పనుకోండి, పనుకోండి అమ్మాయి, పనుకోండి, పనుకోండి, పడుకో. ఏమ్మా పాము వచ్చిందా?
అందరూ పెట్టదండి. కొద్దిగా ఆగండి, కొద్దిగా ఆగండి, ఇటు వస్తారు మొత్తం బయటకు.
సునీల్ గారు, ఇది బయో వేస్ట్ అని ఎక్స్ప్లెయిన్.
వార్డ్స్ లో నుంచి బయో వేస్ట్ అంతా ఈ రకంగా కలెక్ట్ చేస్తున్నాము.
సురేఖ రైట్ రమ్మా, సురేఖ రమ్మా.
ఆ, మీరే రండి అమ్మా, శానిటేషన్ సిబ్బంది రండి.
ఈమె కింద ఐదు మంది ఉంటారు మేడం.
వేస్తారు.
వీటినన్నింటినీ ఏం చేస్తారని చెప్పండి.
కూర్చోవా ఒక నిమిషం, ఆ? పోయిన తర్వాత
ఏ బయట వచ్చి అక్కడికి వచ్చి
తీసుకోండి సార్. ఇదో అంటే ఉంది, తీసుకోండి. ఓపీ చూపించు నీ ఓపీ ఓపీ నేనంటే ఓపీ చూపించు. సైడ్ రా, ప్రెస్ వాళ్ళకి అడ్డం రాదు.
ఏమ్మా ఏం బాగాలేదు? ఏం బాగాలేదు? లాగేస్తుందా? చూపించుకున్నావా? ఇప్పుడు చేర్పిస్తారులే, లోపల చేర్పిస్తారు, చేర్పిస్తారు. బాగా లాగేస్తా పెట్టిస్తాంలే, సెలైన్ పెట్టిస్తాం. చూస్తారులే వాళ్ళు, డాక్టర్ చూస్తారు. బాధపడబాకు, డాక్టర్లు చూస్తారులే, నీకు చూస్తారులే.
డాక్టర్ గారు
నా ప్రేమ
కొంచెం వెనక్కి మీరు వెళ్తే
నాగరాజు.
ఇక్కడ హాస్పిటల్లో
సూపర్ చూస్తున్నారు మేడం.
చూపించేదానికే వచ్చాను
సునీల్ సార్ అయితే అన్ని గమనిస్తున్నారు, దగ్గరుండి మరీ ప్రతి పేషెంట్ చూస్తున్నారు మేడం.
తీసుకొని వస్తా వాయిస్.
చిన్న వాటికి కూడా అడ్మిషన్ కూడా చేసుకుంటున్నారు.
ముందరైతే మాకు డాక్టర్ పేరే తెలియదు మేడం, ఇప్పుడు మా సార్ అయితే బాగా గుర్తుకు వచ్చేసారు.
వాళ్ళకు కూడా బాగా ఫుడ్ పెడుతున్నారు, బాగా ఫుడ్ పెడుతున్నారు, బాగా చూస్తున్నారు. బయట పోవాల్సిన అవసరం లేదు.
సరే,
ఇక్కడ ఎక్విప్మెంట్ ఇనాగ్రేషన్ మేడం.
అన్న వెనక్కి పెట్టుకో.
దానికి మన ప్రసాద్ మన
కావాలని
నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ అని చెప్పేసి క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాం. ఇంటర్నల్గా అన్ని మేము చెక్ చేసుకుంటున్నాం మేడం. అవుట్ సైడ్ మన కళ్యాణ కళ్యాణ నగర్ స్థానంలో కూడా పెట్టాం మేడం. డ్రైనేజ్ ఎక్కువ బ్లాకేజ్ బయటకు వస్తుంది, స్మెల్ వస్తుంది మేడం. ఇంకోటి వాటర్ అది అది కాంపౌండ్ వాళ్ళు బయట క్లీనింగ్ మేడం. ఇంటికి చేస్తున్నారు ఒక కాంపౌండ్ వాళ్ళు కూడా
బాగానే ఉంది కదా కాంపౌండ్ వాళ్ళు.
అటు నుంచి చెత్త వేసేస్తున్నారు, చెత్త వేసేస్తున్నారు.
హాస్పిటల్లోకి చెత్త వేస్తున్నారా?
అది కొద్దిగా టైం పడుతుంది మేడం, ఎక్కువ అమౌంట్ అవుతుంది కాబట్టి డ్రైన్ వరకు తొందరలో చేయించేస్తాం మేడం. ఒకటిన్నర లక్ష మండల పరిషత్
సార్, దానిపైన ఒక కమ్ములు ఇది కట్టండి, ఫెన్సింగ్ ఫెన్సింగ్ వేసేస్తే ఎవరు చెత్త వేయరు.
ఫెన్సింగ్ వరకు
డ్రైన్ శానిటేషన్ చేస్తున్నాం మేడం. అయినా కానీ మార్నింగ్ కల్లా వచ్చేస్తుంది మేడం. డ్రైన్ కూడా.
చేపిస్తాం నేను.
ఆ డ్రైన్ ఆ డ్రైన్
మండలం దాంట్లో ఏదైనా పెట్టి
మండలము పంచాయతీ కొద్దిగా మిక్స్ చేసి పెట్టి.
ఇట్లా పెట్టి అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర బయోమెడికల్ వ్యర్థాల నిర్వహణ కార్యక్రమంలో ఈ హాస్పిటల్లో ఇందుకూరుపేట హాస్పిటల్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఎంతోమంది పేషెంట్స్ రోజుకి సుమారు రెండు వందల మంది దాకా పేషెంట్స్ ఇక్కడ వచ్చి విజిట్ చేస్తుంటారు. పేషెంట్స్ ఇక్కడికి రావడం ఒక ఎత్తు అయితే ఈ హాస్పిటల్ ఆవరణ చాలా పెద్దది, అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పీ ఫోర్ కింద ప్రసాద్ రెడ్డి గారు చాలా ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్స్ కూడా సుమారు యాభై లక్షలతో ఈ హాస్పిటల్కి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఓపీ పేషెంట్స్ కానీ అడ్మిషన్ అయ్యున్న పేషెంట్స్ కానీ అందరూ చెప్తున్నారు, హాస్పిటల్లో డాక్టర్స్ కానీ అందరూ నర్సింగ్ కానీ అంతా చాలా బాగుందని. కాకపోతే ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ వాళ్ళకి ఆరోగ్యం బాగుపరిచే విధంగా కాకుండా వాళ్ళ చుట్టుపక్కల పరిశుభ్రంగా కూడా ఉండించాలి అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మనం ఎన్డీఏ ప్రభుత్వం ఏ నిర్ణయాలైతే తీసుకుందో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మనం రోడ్లు, పరిసర పరిసర ప్రాంతాలని శుభ్రం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు హాస్పిటల్స్ మీద కూడా దృష్టి పెట్టి ఈ హాస్పిటల్స్ పేషెంట్లకి జబ్బులు తగ్గించడమే కాకుండా వాళ్ళకి ఇక్కడ ఉన్నప్పుడు చుట్టుపక్కల కూడా పరిశుభ్రంగా ఉంచితే వాళ్ళకి ఇంకా మెరుగైన వైద్యం అందుతుందని చెప్పి ఇక్కడ తెలియజేయడం అయింది. అలాగే ఇక్కడ వాడుతున్న ప్రతి ఒక్క ఇక్కడ సర్జరీస్ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ బయోమెడికల్ వేస్ట్ కూడా దాన్ని ఎలా వీళ్ళు వాడాలో ఇక్కడ ఉన్న శానిటైజేషన్ సూపర్వైజరు ఆల్రెడీ ఆమె ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే మన ప్రభుత్వం కూడా చెప్తుంది. ఎందుకంటే బయోమెడికల్ వేస్ట్ అనేది కొన్ని డస్ట్బిన్స్ పెట్టుకొని రెడ్, ఎల్లో, బ్లూ బిన్స్ ఇచ్చాము. దాంట్లో వేర్వేరు రంగుల డబ్బాల్లో సర్జికల్ ఇన్ఫెక్షన్ ఉండేటివి ఒక డబ్బాలో, అలాగే సర్జరీస్ చేసిన బయోమెడికల్ థింగ్స్ అన్నీ ఇంకో దాంట్లో, అలాగే ప్లాస్టిక్ ఒక దాంట్లో, వేస్ట్ సిరింజలు ఒక దాంట్లో, ఇవన్నీ వేసి సాయంత్రం దాన్ని త్రీ ఫోర్త్ అవ్వంగానే కవర్ చేసి బయట ఉన్న బిన్స్లో పెడితే ఎవ్రీ ప్రతి రోజు మార్చి రోజు వచ్చి ఇక్కడ నెల్లూరు నుంచి వచ్చి ఆ బయోమెడికల్ వేస్ట్ని తీసుకొని పోతున్నారు. సో దానికి డాక్టర్లు, అలాగే సిస్టర్సు, అలాగే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటైజేషన్ వర్కర్సు అందరూ కూడా దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ఆల్రెడీ చేసేదానికన్నా కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రజలకు కూడా, ఇక్కడికి వచ్చే పేషెంట్స్కి కూడా అవగాహన కల్పించాలి. మీరు పరిశుభ్రంగా ఉంటే అసలు హాస్పిటల్ దాకా రావడం అనేది ఉండదు. మీ ఇళ్లల్లో, మీ ఇంటి చుట్టుపక్కల ముందు మీరు శుభ్రంగా ఉండండి, అనారోగ్యం పాలవకుండా ఉంటారు అని చెప్పి కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడ వాళ్ళు ఉన్న స్టాఫ్ కానీ అందరూ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే మనం మన ఊరికే కాదు రాష్ట్రానికి, దేశానికే శుభ్రత అనేది చూపిస్తే ఎన్నో అనారోగ్యాలు అన్నీ కూడా తగ్గిపోతాయని చెప్పి నేను మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఉగ్రవాదులు.
ముగ్గురు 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 వాళ్ళు డ్రాయర్ వేసినోడానికి వెనకతానే ఉన్నాడు.
ఇద్దరు.
బియ్యం అందట్లేదు. ఎందుకో ఏం మీకు రేషన్ షాప్ లేదా?
ఇక్కడే ఉంది మేడం మాకు.
ఎస్టీ కాలనీ మీది. మట్టి తోలిచ్చి మీకు ఇల్లులు కూడా కట్టిస్తాం, ఉండండి సరేనా? ఇల్లులు కట్టిస్తాం. స్థలం ఉంది అక్కడ, కట్టిస్తాను. సరే ఇట్రండి. ఈ ఏంది రేషన్ వీళ్ళకి రేషన్ రాలేదు కానీ కొంతమందికి రాలేదంటున్నారు కదా. కాదయా, దూరం అంట పెట్టించండి. అది రేషన్ వచ్చినప్పుడే కదా, వచ్చినప్పుడు వాళ్ళకి తీసుకుపోయి ఇచ్చేసాయి.
స్టేషన్ నుంచి నేరుగా పోలీస్ స్టేషన్ డౌన్ సార్.
ఏమ్మా బండి కావాలా? సరే లోనా?
Colony colony వాళ్ళు బీసీ కాలనీ వాళ్ళు.
ఉందమ్మా, డబ్బులు లేవు గవర్నమెంట్ లో. వచ్చినాడు ఒక్కొక్క ఊర్లో కట్టించుకుంటా వస్తున్నాం. మీ ఊర్లో కూడా తప్పకుండా కాలువలు కట్టిస్తాం, సరేనా? వచ్చేసారు.
నమస్తే సార్.
ఎవరు మీ పంచాయతీ వాళ్ళు ఎవరు లేరా? సర్పంచ్ ఎవరా? అవును కదా, దానికి మీరు చూసుకోలేరా? చెత్త బండి పంపించలేరా? వస్తాయి, వచ్చిన తర్వాత కాలువలు చేపిస్తాం. ఒక్కొక్క ఊర్లో చేపిస్తున్నాం. మీ ఊర్లో కూడా డబ్బులు వచ్చినప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ రాలా? ఫిఫ్టీన్ ఫైనాన్స్ వచ్చిందా?
వాడేసి ఉన్నారు కదా వాళ్ళు, పంచాయతీ కదండి అక్క, వాళ్ళు వర్క్లో వాళ్ళు చేసేస్తారు.
మనసులో ఇప్పుడు వీళ్ళు ఉంటారు కదా, పంచాయతీ
శ్రీను గారు
పంపించండి, బండి పంపించండి.
పదరా.